Jagtial జిల్లా ధర్మపురిలో రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శనివారం రోజున పర్యటించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ గృహాల నిర్మాణాలకు సంబంధించి ధర్మపురి మండల మరియు పట్టణంలోని అర్హులైన ఆరు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్లతో కలిసి మంత్రి లక్ష్మణ్ కుమార్ ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కాపీలను అందజేశారు. దమ్మన్నపేట గ్రామం మరియు ధర్మపురి పట్టణానికి చెందిన లబ్ధిదారుల ఇంటికి మంత్రి భూమి పూజ నిర్వహించారు.
శాంతి శాంతి. ఓం నమస్తే భగవన్ విశ్వ.
అనంతరం జిల్లాలోని వివిధ శాఖల ఉన్నత స్థాయి అధికారులతో కలిసి ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ, ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, ప్రజా సంక్షేమ పథకాలలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి నేడు ప్రొసీడింగ్ కాపీలను లబ్ధిదారులకు అందజేయడం జరిగిందని, ప్రభుత్వ నిబంధనల మేరకు లబ్ధిదారులు నిర్మాణం చేపట్టాలని, పూర్తిగా ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వారికి మహిళా సంఘాల ద్వారా సహాయం అందిస్తామని తెలిపారు. ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం నుండి బేస్మెంట్, స్లాబ్ మరియు పూర్తి నిర్మాణం ఆధారంగా డబ్బులు లబ్ధిదారుడి ఖాతాలో జమ అవుతాయని మంత్రి తెలిపారు.
గ్రామాలకెళ్ళి ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ ప్రొసీడింగ్ తీసుకున్నటువంటి ప్రతి సోదరిమణికి మనస్ఫూర్తిగా మీ అన్నగా, మంత్రిగా ప్రతి కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామా. ఒకసారి మీరు అందరూ రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు గతంలో మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఒక రేషన్ కార్డు తీసుకోవాలనుకున్నా మనకి ఎంత ఇబ్బంది ఉండేది. ఈరోజు ప్రజాపాలన లోపట ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మీరు కోరి మీ దయతో మీ మీ ఆశీర్వాదంతో ఆ లక్ష్మీనరసింహ స్వామి ఆశీర్వాదంతో శాసనసభ ఎన్నికై ఈరోజు ఈ గ్రామాన్ని, ఈ మండలానికి సంబంధించినటువంటి సుమారు ఆరు వందల తొంభై తొమ్మిది మందికి ఇటు మున్సిపాలిటీ కానీ ధర్మపురికి సంబంధించిన వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్ల ఐదు లక్షల రూపాయల రాష్ట్ర ప్రభుత్వం నిధుల ద్వారా మీ సొంత ఇంటి కలను, ఏదైతే మన జీవితంలో ఒక ఇల్లు నీడ కట్టుకోవాలనుకున్నటువంటి మన కుటుంబ సభ్యులు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఆరు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు మీకు శాంక్షన్ ప్రొసీడింగ్స్ నేను కలెక్టర్ గారు, జిల్లా అధికారులు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను మనవి చేసేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వము గత పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా పేదవాళ్ళకి సంబంధించిన ఇల్లు కట్టుకోవాలనుకున్నా, పేదవాళ్ళకి సంబంధించిన ఒక నీడ కట్టుకోవాలనుకున్నా, ఇక్కడ ఉన్న వివిధ గ్రామాలకు వచ్చిన మా సోదరి మనందరికీ కూడా నేను మంత్రిగా మనవి చేస్తున్నా. ఎవరికైనా ఒకరికైనా పేదవాళ్ళు ఇల్లు కట్టుకున్నారమ్మా పది సంవత్సరాల కూడా శాంక్షన్ కాగితం ఇచ్చిందమ్మా? ఈ రోజు ఇప్పుడే మా జిల్లా కలెక్టర్ గారు చెప్పినారు, ఎవరైతే ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది తొంభై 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 తొమ్మిది మందిలో లబ్ధిదారులు కూడా పునాదులు తీసుకొని ఇల్లు మొదలు పెట్టుకుంటున్నారో ప్రతి సోమవారం ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపల ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారికి ప్రతి సోమవారం మనం బిల్లు కోసం ఎంఆర్ఓ దగ్గరకో, ఎంపీడీఓ దగ్గరకో, అధికారుల దగ్గరకో పోకుండా ప్రభుత్వం ఆ లబ్ధిదారు అకౌంట్లో డబ్బులు జమ చేసే విధంగా, మీ అకౌంట్లో జమ చేసే విధంగా ఈ గొప్ప పథకాన్ని అమలు చేస్తున్న విషయాన్ని కూడా సవినయంగా మనం చేస్తున్నామా. దయచేసి గతంలో మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలంటే బిల్లు కోసం ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉండే. పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఎవరు కూడా పేదవారికి ఒక ఇల్లు కూడా ఇవ్వలే. పేదవాళ్ళ ఇళ్ళకి సంబంధించిన ఒక అప్లికేషన్ కూడా తీసుకోలే. ఈ రోజు మీ ఇందిరమ్మ రాజ్యం, మీ ప్రజాపాలన కూడా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, గౌరవ హౌసింగ్ శాఖ మాత్యులు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఈ ఈ మండలానికి సంబంధించి ధర్మపురి నియోజకవర్గానికి, ధర్మపురి మండలానికి, మున్సిపాలిటీకి ఈ రోజు ఇంతమంది ఇంతమంది ఇండ్ల లబ్ధిదారులకు, మా చెల్లెళ్లకు, మా అక్కలకు, మా తల్లులకు మేము ఇచ్చిన మాట అమలు చేసినాం. ఖచ్చితంగా మీ మంత్రిగా, మీ అన్నగా ప్రతి సోమవారం ఆ నిబంధనకు అనుగుణంగా ఎవరైతే బేస్మెంట్ కట్టుకుంటారో ఆ బేస్మెంట్ ప్రకారం హౌసింగ్ నిబంధనలకు అనుగుణంగా మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతుంది ప్రతి సోమవారం. తిరిగి బేస్మెంట్ తర్వాత గోడల వరకు ఎవరైతే వెళ్తారో ఆ నిబంధనకు అనుగుణంగా ప్రతి సోమవారం ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఆ లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి. ఒకవేళ లబ్ధిదారులకు నేను కానీ కలెక్టర్ గారు చెప్పిన విధంగా ఏదైనా ఇబ్బంది ఉంటే మీ అన్నగా మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం, మా అధికారులు అందుబాటులో ఉంటారు. ఏదైనా చిన్న చిన్న ఇష్యూలు ఉన్నా కూడా సమస్య పరిష్కారం చేసి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మీ డబ్బులు అకౌంట్లో జమ అయితే విషయాన్ని మనవి చేసుకుంటూ ప్రతి లబ్ధిదారు కూడా మరి ఇందిరమ్మ ఇల్లు మొదలు పెట్టాలి. ఇప్పుడే చెప్పిన మా అడిషనల్ జేసీ గారు, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో మీకు పునాది తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, మాకు ఒక రూపాయి కూడా లేదు, పొద్దున్న చేస్తే చిన్న చిన్న పనులు చేసుకుని జీవనోపాధి కలుస్తున్నామంటే వారికి మహిళా సంఘాల ద్వారా కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ, మన ఎంపీడీఓ గారు, పీడీ హౌసింగ్ వారు వారికి స్థానికంగా కూడా లోన్ ఇప్పించి మహిళా సంఘాల ద్వారా ఆ పునాది తీసుకొని పని మొదలుపెట్టే విధంగా ఈ కార్యక్రమం రూపకల్పన చేసిండ్రు.